భారతమాతకు మహాహారతి కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. live చూద్దాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటువంటి కార్యక్రమాన్ని నినదించారు. దాంతోపాటు సబ్కా ప్రయాస్ అనేటువంటి మనం కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలుపునివ్వడం జరిగింది. ఇది అంబేద్కర్ భావనను మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ పథకాల్లో అంబేద్కర్ గారి ఆలోచన విధానం చాలా స్పష్టంగా ఉంది. భారత రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. సమాజంలో దేశభక్తిని నిరంతరం జాగృతం చేసే లక్ష్యంతో గత ఏడు సంవత్సరాల క్రితం ఈ యొక్క జనవరి ఇరవై ఆరో తేదీన నెక్లెస్ రోడ్ వేదికగా భారతమాత మహారథి కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇది ఎనిమిదవ కార్యక్రమం. రాజ్యాంగ విలువలను, దేశభక్తిని పెంపొందించడమే ఈ యొక్క మహారథి కార్యక్రమం యొక్క లక్ష్యము. మీరందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం చాలా సంతోషము. మనకందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా జాతీయ భావనను పొందించేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ప్రజల నుంచి అపూర్వంగా స్పందన వస్తుంది. అది రామ జన్మభూమి ఉద్యమం కావచ్చు, పోఖ్రాన్ అణు పరీక్షలు కావచ్చు, కార్గిల్ యుద్ధంలో సైనికులకు అండగా నిలిచినటువంటి సందర్భం కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం కావచ్చు, పాక్ భూభాగంలో దాక్కున్నటువంటి ఉగ్ర మూకలపైన సర్జికల్ స్ట్రైక్ కానీ ఎయిర్ స్ట్రైక్ కావచ్చు, రామజన్మభూమి మందిర ప్రారంభం కావచ్చు, గర్ ఘర్ తిరంగా కావచ్చు. గత పదేళ్లలో మోడీ గారి ప్రభుత్వము భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడము, మన భారతీయ విలువలకు పట్టం కట్టేలా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందుకే ఈ భారతమాత మహారథి కార్యక్రమము నేటి తరానికి, యువతరానికి, నవతరానికి, భావితరానికి భారతమాత ఔన్నత్యాన్ని, మన దేశ గొప్పతనాన్ని, మన ఆలోచనలు తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనకందరికీ తెలుసు, ఈరోజు మనందరము ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా భారత మాత గురించి, భారతదేశం గురించి మన ప్రియతమ నాయకుడు భారతరత్న మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ వాజ్పేయి గారు ఒక కవిత తప్పకుండా మనం స్మరించుకోవాలి. వారన్న మాటలు, భారత్ కోయి భూమి కా తుకుడా నహీ, యా जीता जागता राष्ट्र पुरुष है, ये वंदन का धरती है, अभिनंदन का धरती है, ये अर्पण का भूमि है, ये तर्पण का भूमि है। इसका नदी नदी हमारे लिए गंगा माँ है, इसका कंकर कंकर हमारे लिए शंकर है। अदे हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो इस भारत के लिए, और मरने के बाद भी गंगा नदी में बहते हुए हमारे अस्थियों को कोई कान लगाकर सुनेंगे तो वे एक ही आवाज आएगी, भारत माता की जय, भारत माता की जय। అందరికీ వందనాలు, అందరికీ నమస్కారాలు.
Thank you sir, thank you very much for your inspiring address. మరి కొద్ది క్షణాల్లో ఆ మహాహారతి కార్యక్రమంలో అందరినీ పాల్గొనవలసిందిగా, ఎక్కడున్న వారు అక్కడే కూర్చోవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. And now I request our Honorable Governor of Telangana, Shri Jishnu Dev Varma ji, to address the gathering on this very special occasion. Shri Shankar Yadav గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి.
So many here. सबको मेरा प्रणाम, नमस्कार। On the dais, Sri G. Kishan Reddy, Honorable Union Minister of Mines, Sri M M Keeravani, artist, Sri Madugula Nagapa, Nagaphani Sharma, Padma Awardee, Sri Etela Rajender, M P, Sri M. Raghunandan Rao, M P, Sri Konda Vishweshwar Reddy, M P, Sri Payala Shankar, M L A, Sri B B Patel, ex-M P, Sri Balalata, educationist, Sri Ramachandra Reddy, ex-M L A, Sri Ramachandra Rao, ex-M L C.